భారతీయ న్యాయ సంహిత BNS section 7 నేరాలకు శిక్షలు అనే శీర్షికతో న్యాయస్థానాలు నేరస్తులకు విధించే శిక్షల గురించి వివరిస్తుంది. ఈ విభాగం ప్రకారం న్యాయస్థానం నేరస్తుడికి కఠిన కారాగార శిక్ష లేదా సాధారణ కారాగార శిక్ష విధించవచ్చు. కఠిన కారాగార శిక్షలో ఖైదీలు కఠినమైన శారీరక శ్రమ చేయవలసి ఉంటుంది. ఇది సాధారణంగా తీవ్రమైన నేరాలకు పాల్పడిన వారికి విధిస్తారు. సాధారణ కారాగార శిక్షలో ఖైదీలు ఎలాంటి కఠినమైన శారీరక శ్రమ చేయవలసిన అవసరం లేదు. ఇది సాధారణంగా తక్కువ తీవ్రమైన నేరాలకు పాల్పడిన వారికి విధిస్తారు. BNS section 7 ప్రకారం న్యాయస్థానం నేరస్తుడికి కఠిన కారాగార శిక్ష లేదా సాధారణ కారాగార శిక్ష విధించాలా వద్దా అనే దానిపై నిర్ణయం తీసుకునే అధికారం కలిగి ఉంటుంది. న్యాయస్థానం ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు నేరం యొక్క తీవ్రత, నేరస్తుడి యొక్క పూర్వ చరిత్ర, ఇతర పరిస్థితులను పరిగణనలోకి తీసుకుంటుంది. BNS section 7 ప్రకారం న్యాయస్థానం నేరస్తుడికి కఠిన కారాగార శిక్ష మరియు సాధారణ కారాగార శిక్ష రెండింటినీ కలిపి విధించవచ్చు. అంటే నేరస్తుడు కొంతకాలం కఠిన కారాగార శిక్ష అనుభవించి మిగిలిన కాలం సాధారణ కారాగార శిక్ష అనుభవించవచ్చు. ఉదాహరణకు, ఒక వ్యక్తి హత్య నేరానికి పాల్పడితే న్యాయస్థానం అతనికి జీవిత ఖైదు విధించవచ్చు. ఈ జీవిత ఖైదులో అతను కొంతకాలం కఠిన కారాగార శిక్ష అనుభవించి మిగిలిన కాలం సాధారణ కారాగార శిక్ష అనుభవించవచ్చు.